Hyderabad నుంచి Mumbai వెళ్లిపోయిన బాలిక పూర్ణిమ సాయిని హైదరాబాద్ కు సేఫ్ గా తీసుకొస్తున్నామన్నారు కూకట్పల్లి ఏసీపీ భుజంగరావు. ఇవాళ రాత్రికి హైదరాబాద్ చేరుకోనుంది పూర్ణిమ సాయి. నగరానికి వచ్చిన వెంటనే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఎదుట హాజరుపరుస్తామన్నారు. ఆ తర్వాత కోర్టులో పూర్ణిమ వాంగ్మూలం రికార్డ్ చేస్తామన్నారు. పూర్ణిమ ఎక్కడ ఉండాలన్నది ఆమె ఇష్టమన్నారు ఏసీపీ భుజంగరావు. తల్లిదండ్రుల దగ్గర ఉండడంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నిర్ణయం ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. పూర్ణిమ సాయి విషయం మొదటి నుంచి అనుమానాస్పదంగానే ఉంది. జూన్ 7 స్కూల్కు వెళ్లి అదృశ్యమైన పూర్ణిమ ఆచూకీ తెలియక 40 రోజుల పాటు పేరెంట్స్ నరకం అనుభవించారు. చివరకు కూతురు ఆచూకీ తెలిసిందని Mumbai వెళితే తాను తల్లిదండ్రులతో రానని కన్న కూతురే చెప్పడంతో వారు షాక్కి గురయ్యారు. చివరకు చేసేదేమీ లేక హైదరాబాద్ వచ్చేశారు. పూర్ణిమ మిస్సింగ్ కు కారణంపై కూడా భిన్నాభిప్రాయాలున్నాయి. సీరియల్ పిచ్చితోనే ఇంట్లో నుంచి Mumbai వెళ్లిందనే వాదన బలంగా ఉంది. అయితే ముందు రోజు వచ్చిన కల కారణంగానే చెప్పా పెట్టకుండా వెళ్లిందనే వాదన కూడా ఉంది. కానీ పోలీసులు మాత్రం సీరియల్ పిచ్చి అనే విషయాన్ని నమ్ముతున్నారు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు పూర్ణిమ వాంగ్మూలాన్ని బట్టి తదుపరి చర్యలు ఉండనున్నాయి. 40 రోజుల పాటు అందరినీ ముప్పు తిప్పలు పెట్టిన పూర్ణిమ సాయి కథ సుఖాంతమైందని ఆనందపడాలో, పేరెంట్స్ తో ఉండను అంటున్నందుకు బాధపడాలో ఎవరికీ అర్థం కావడం లేదు. పూర్ణిమ గతంలో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోలు చూస్తే ఆ అమ్మాయికి అనుకరించే లక్షణం ఎక్కువగా ఉందని తెలుస్తోందంటున్నారు పోలీసులు. సీరియల్ పాత్రపై ఇష్టంతో ఆ పేరు పెట్టుకుని Mumbai లో గడిపిన పూర్ణిమ ఇప్పుడైనా మెచ్యూరిటీతో ఆలోచిస్తుందా లేదా అనేది ఉత్కంఠగా మారింది.